హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel మన ఆనందం మన చేతిలో. నేను పూర్ణిమ. ఈరోజు ఈ వీడియోలో మిల్లెట్స్లో ప్రధానమైనది జొన్నలు. ఆ జొన్నలతోటి ఒక రెసిపీ చూపిస్తున్నా అండి. జనరల్గా జొన్నలు అంటే రొట్టెలే చేస్తారు అందరూ. రొట్టెలు కాకుండా ఇలాగా జొన్నల్ని రవ్వలా చేసుకొని కూడా వాడుకోవచ్చండి. రవ్వతో పాటు కొన్ని వెజ్జెస్ని యాడ్ చేసి కిచిడిలా చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇది కొంచెం తిన్నా కూడా పొట్ట ఫుల్ఫిల్ అయిన ఫీలింగ్ ఉంటుంది. ఈ రెసిపీని బ్రేక్ఫాస్ట్గా కానీ లంచ్ లేకపోతే డిన్నర్గా కూడా తీసుకోవచ్చండి. జొన్నలు ముఖ్యంగా గ్లూటెన్ ఫ్రీ, అందుకే మిల్లెట్స్ మనం ప్రిఫర్ చేస్తాము. అందులోని ఇంకా మెగ్నీషియం, కాల్షియం, ఐరన్, ఫైబర్ రిచ్గా ఉంటాయండి. ఇక ప్రాసెస్లోకి వెళ్తే మిల్లెట్స్ ఎప్పుడు seven to eight hours compulsory నానబెట్టిన తర్వాతే వండుకోవాలండి. అప్పుడే డైజెషన్ బాగుంటుంది. దీనికోసం నేను ముందుగా ఒక కప్పు జొన్న రవ్వ తీసుకున్నాను. దాన్ని ముందు రోజు నైటే వాటర్ వేసి నానబెట్టి ఉంచాను అనమాట. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని అందులో రెండు టీ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. దీన్ని నూనెతో కూడా చేసుకోవచ్చండి, నెయ్యి అయితే టేస్టీగా ఉంటుంది. తర్వాత హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక ఏడెనిమిది లవంగాలు, చిన్న దాల్చిన చెక్క, కొన్ని జీడిపప్పులు వేసి వేయించుకోవాలండి. తర్వాత వీటిలో ఒక నాలుగు పచ్చిమిర్చి, చిన్న అల్లం ముక్క, అది సన్నగా తరిగి వేసుకోవాలి. అల్లం అల్లము ధనియాల పొడి మంచి టేస్ట్ ఇస్తాయండి, ఆ రెండు స్కిప్ చేయొద్దు. ఇప్పుడు ఒకసారి కలుపుకొని వేయించుకున్న తర్వాత వాటిలో క్యారెట్, బంగాళాదుంపలు, అలాగే స్వీట్ కార్న్ కూడా వేసుకోండి. బఠానీ వేసుకోవచ్చు, లేదు అంటే స్వీట్ కార్న్ కూడా వేసుకోవచ్చు. దీంట్లోని ఆనియన్స్ అలాంటివి ఏమీ అవసరం లేదండి. వీటిని ఒక నిమిషం పాటు వేయించి కొంచెం సాల్ట్ జల్లి కలుపుకొని మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇప్పుడు ఒక హాఫ్ కప్పు పెసరపప్పు తీసుకుని కడిగి పెట్టి ఉంచుకోవాలి. ఈ ముక్కలు మగ్గిన తర్వాత ఈ పెసరపప్పుని వాటిలో యాడ్ చేసుకోవాలండి. నానబెట్టిన జొన్న రవ్వను కూడా నీళ్లు వాడ్చేసి ఇందులోని వేసి ఒకసారి కలుపు కలుపుకోవాలి.
ఇప్పుడు ఒక కప్పు రవ్వ తీసుకున్నాం కదండి, దానికి నాలుగు కప్పుల నీళ్లు వేయాలి. అంటే కొంచెం క్రీమ్ స్ట్రక్చర్లో వస్తుందన్నమాట కిచిడి. తర్వాత దీనిలో హాఫ్ టీ స్పూను ధనియాల పొడి వేసుకోవాలండి. ఇది కంపల్సరీ వేసుకోవాలండి, మంచి టేస్ట్ వస్తుంది. తర్వాత సరిపడా సాల్ట్ వేసి కలుపుకొని ఒక ఐదు నిమిషాల సేపు ఇలా ఉడికించుకోవాలి. తర్వాత దీన్ని ఒక కుక్కర్లో పెట్టి నాలుగు విజిల్స్ వచ్చే వరకు ఉడికించాలండి. కావాలంటే మీరు చిన్న కుక్కర్ ఉంటే డైరెక్ట్గా అందులోనే చేసేసుకోవచ్చండి. కుక్కర్ ఆవిరంతా పోయిన తర్వాత దీన్ని డిష్ అవుట్ చేసుకోవడమేనండి. దాంట్లోని కొంచెం నెయ్యి కలుపుకొని సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. అయితే ఒక్క విషయం ఏంటంటే, అది కుక్కర్లోని తీసేటప్పుడు పైకి వాటర్లా కనిపిస్తుంది. అంటే మనం క్రీమీగా రావడానికని కొంచెం వాటర్ ఎక్కువ వేసాం కదా, మొత్తం ఆ మిశ్రమాన్ని అంతా ఒకసారి కలుపుకుంటే మొత్తం సెట్ అయిపోతుందండి. అంతే అండి, క్రీమీగా ఉండి జొన్న రవ్వ కిచిడి రెడీ అయిపోతుంది. మరి మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much అండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.